హాయ్ అండి, welcome to Story Book Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సంజు అంటూ ఏం మాట్లాడలేక పోయింది. కంగారు పడకు, నేను ఏం నన్ను ప్రేమించు, నాతో షికారుకి రా అని నిన్ను అహో ఇబ్బంది పెట్టను. ప్రేమ అంటే నా వరకు తెలిసింది నీకు ఎటువంటి కష్టం రాకుండా సంతోషంగా చూసుకోవటమే అని కార్ డోర్ ఓపెన్ చేసి ఒక కవర్ తీసుకొని ఆమె చేతిలో పెట్టి, ఎక్కడైతే నీ మీద కోపంగా ఉన్నాను అని ఫుడ్ తినలేదు, నువ్వు నీకు ఇష్టమైన పన్నీర్ బిర్యానీ తిను సరేనా అంటూ ఆమెకి ఇష్టమైన గులాబ్ జామ్ ఇంకా ఐస్ క్రీమ్ ప్యాక్ అంతా చేతిలో పెట్టి బాయ్ చెప్పి కార్ ఎక్కాడు. అతని కేరింగ్కి శశి కంట్లో చిరుతడి. తన రూమ్ విండో నుంచి ఇదంతా చూసిన అభి పిడికిలి బిగుసుకుంది. ఎలా అయినా సంజయ్ తెచ్చిన ఫుడ్ పడేయాలని డిసైడ్ అయి విండో క్లోజ్ చేశాడు. లోపలికి వచ్చిన శశి నేరుగా తన రూమ్కి వచ్చి డోర్ క్లోజ్ చేసి సంజయ్ ఇచ్చిన కవర్ పక్కన పెట్టి ఫ్రెష్ అవ్వటానికి బయటికి వచ్చి బెడ్ మీద కూర్చుంది. ఈ గ్యాప్లోనే అభి శశి రూమ్కి రావడం, రూమ్ డోర్ క్లోజ్ చేసి ఉండటం చూసి అసహనంగా తన రూమ్కి వెళ్ళాడు. సంజయ్ ఇచ్చిన కవర్ తీసుకొని ఫుడ్ బాక్స్ ఓపెన్ చేసి తనకిష్టమైన బిర్యానీని చూసి తనలో తానే నవ్వుకుని బాక్స్ అంతా ఖాళీ చేసింది. అతను తెచ్చిన ఐస్ క్రీమ్, గులాబ్ జామ్ కొద్దిగా టేస్ట్ చూసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని రూమ్కి వచ్చి రూమ్కి వచ్చి బెడ్ మీదకి చేరి సంజయ్కి కాల్ చేసింది. నాలుగు రింగులు తర్వాత ఫోన్ లిఫ్ట్ చేశాడు సంజయ్. చెప్పు శశి. బిజీనా సంజు? అలాంటిదేం లేదు, ఇప్పుడే రూమ్కి వచ్చాను అంటూ బెడ్ మీద పడుకున్నాడు. తిన్నావా? నువ్వు తిన్నావా? బాగుంది బిర్యానీ. నన్ను చూసి భయపడి ఎందుకు తినడం మానేశావు శశి? కాస్త సీరియస్గానే ఉన్నాడు. అది చెప్పను కదా సంజు, అది చెప్పాను కదా సంజు అంది. మళ్ళీ సంజు ఎక్కడ తిడతాడు అని. చూడు, నన్ను చూసి ఎప్పుడు ఫుడ్ తింటం మానేయకు. నాకు చెప్పకుండా వచ్చానని నీకు ఎందుకు గిల్టీ ఫీలింగ్ వచ్చింది? తెలియదు సంజు, కానీ ఎందుకో ఆ టైంలో మిమ్మల్ని చూడగానే భయం వేసింది. కిరణ్ చూసే చూపులకు అయితే మరింత భయం వేసింది అని సంజయ్తో మాటలు కలిపింది. వాళ్ళ మాటలు దాదాపు గంట వరకు సాగాయి. సరే శశి పడుకో, మార్నింగ్ కలుస్తాను. సరే సంజు బాయ్ అని శశి ఫోన్ కట్ చేయగానే సంజు నవ్వుతూ తన ల్యాప్టాప్ తీసుకుని సీరియస్గా వర్క్ స్టార్ట్ చేశాడు. ఎర్లీ మార్నింగ్ లేచి ఫాస్ట్గా రెడీ అయ్యి బయటకు వచ్చింది Shashi. Good morning Shashi. Good morning నాన్న.
ఏంటి పొద్దున్నే రెడీ అయ్యావ్? సైట్ దగ్గరికి నాన్న, ఒక అరగంటలో వెళ్తాను. కాసేపు బయట కూర్చుందామని వచ్చాను సర్వెంట్ ఇచ్చిన కాఫీ కప్ తీసుకుంటూ అంది. సంజయ్ వస్తున్నాడా? లేదు నాన్న, సంజయ్కి నేను ఫోన్ చేయలేదు, ఆఫీస్కి వెళ్తాడు కదా అని కాఫీ సిప్ చేసి గార్డెన్కి వచ్చింది. తన ఫేవరెట్ కలర్ పువ్వుల్ని చూసి షాక్ అయ్యింది శశి. ఇదేంటి పింక్ కలర్, ఇంకా చాలా పువ్వులు లేవు, అసలు మొక్కల మీద చెయ్యి ఎవరు వేశారు అనుకుని బాధగా చూసింది. అక్కడే ఉన్న పని వాళ్ళని పిలిచి అడిగింది, మొక్కల దగ్గర ఎవరు క్లీన్ చేశారు అని. ఎవరూ క్లీన్ చేయలేదు అని చెప్పడంతో శశి అసహనంగా చూసింది. ఎందుకో ఎక్కడలేని బాధ వచ్చేసింది. పింక్ కలర్ ఫ్లవర్ అంటే శశికి చాలా ఇష్టం. పైగా సంజయ్ అది తనకి తెలియకుండా సర్ప్రైజ్గా ఇచ్చేసరికి శశి ఆ మొక్కని ఎంతో ప్రేమగా చూసుకుంది. పైగా పువ్వులు ఆ మొక్క కూడా తుంచేయడం చూసి శశి కంట్రోల్ గిర్రున కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఏమైంది శశి, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదు బావా. ఏం లేదు అంటూనే నీ కంట్లో ఆ తడి ఏంటి శశి? ఏం లేదు అభి, ఈ పూల మొక్కని ఎవరో పీకేసా పీకారు. నాకు ఇదంటే చాలా ఇష్టం. ఇంకా చిన్నపిల్లల పూల మొక్కల కోసం ఆ ఏడుపేంటి? నవ్వుతూ అడిగాడు అభి. చూడు బాబా, ఇది నా దృష్టిలో చాలా విలువైనది. ఈ పువ్వుని చూసినప్పుడు అలా నా ముఖంలో ఎక్కడ లేని సంతోషం వస్తుంది. కానీ నా సంతోషాన్ని ఎవరో పాడు చేశారు అని బాధగా సైట్ దగ్గరకు బయలుదేరింది. శశిని చూసి తనలో తానే నవ్వుకున్నాడు అభి. నీ సంతోషాన్ని దూరం చేసేది నేనే శశి. ఆ సంజయ్ మాయలో ఎంతో కాలం ఎంతకాలం ఉంటావో నేను చూస్తాను అనుకుని లోపలికి వెళ్ళాడు. సైట్ దగ్గర వర్క్ స్టార్ట్ అవ్వటంతో శశి తన కార్కి ఆనుకొని నిలబడింది. అమ్మ, ఆఫీస్ రూమ్లో ఉండొచ్చు కదా, ఎండలో ఎందుకు నిలబడటం అంటూ ముందుకు వచ్చాడు రమణ. మీరు ఎప్పుడు వచ్చారు రమణ గారు? సంజయ్ గారు పొద్దున్నే కాల్ చేశారు అమ్మ, మీరు ఎర్లీ మార్నింగ్ సైట్ దగ్గరికి వస్తారని ముందే చెప్పారు అన్నాడు రమణ. మాటలకి షాక్గా చూసింది శశి. పదండమ్మా ఆఫీస్కి ఆఫీస్కి రూమ్కి. ఆఫీస్ రూమ్ ఏంటి? ఏం అర్థం కాక అడిగింది. సంజయ్ బాబు రెండు రోజులుగా ముందే చెప్పారు ఆఫీస్ రూమ్ ఫాస్ట్గా ఏర్పాటు చేయమని. ఆల్రెడీ ఒక రూమ్ కట్టారు, కాకపోతే ఇంకా వర్క్ ఉంది. ప్రస్తుతం మీకు కంఫర్ట్ ఉండేలా ఏర్పాటు చేశారు సార్ అని రమణ అనగానే శశి ఆశ్చర్యంగా చూసింది. రండమ్మా అంటూ రమణ ఆఫీస్ రూమ్ చూపించాడు. రూమ్ చూసి శశి ఆశ్చర్యపోయింది. ఒక టేబుల్, చైర్, తనకి ఒక కూలర్ పక్కన కూలర్ పక్కన రెస్ట్ తీసుకోవడానికి ఒక బెంచ్ చెప్పాలి అంటే రూమ్ కూడా చాలా నీట్గా ఉంది. ఏంటమ్మా అలా చూస్తున్నారు? ఏం లేదు రమణ గారు, ఏమన్నా కావాలంటే నాకు ఫోన్ చేయండి అమ్మా, నేను బయటే ఉంటాను, వర్క్ ఎలా జరుగుతుందో చూసుకుంటాను అని చెప్పి రమణ వెళ్ళగానే శశి చైర్లో కూర్చొని తన చేతిలో ఉన్న ల్యాప్టాప్ పక్కన పెట్టి తన రూమ్ అంతా మరోసారి చూసుకుంది. తక్కువ టైంలోనే ఇంత బాగా తన కోసం రూమ్ కట్టించిన సంజయ్పై తనకి ఎక్కడ లేని అభిమానం కలిగింది. అంతలోనే కూలర్ పక్కన ఏదో కవర్ చూడటం చూసి ఏం అర్థం కాక కూలర్ దగ్గరికి వెళ్ళి కవర్ ఓపెన్ చేసింది. Pink and yellow, white colour ఎంతో అందంగా ఉన్నాయి ఆ పూల మొక్కలు. కంట్లో చిరుతడి. ఆమెకి అర్థమైంది సంజయ్ తన కోసం మొక్కల్ని తెప్పించాడు అని. అంతలోనే ఆశ్చర్యంగా ఏదో గుర్తొచ్చి వెంటనే సంజయ్కి కాల్ చేసింది. చెప్పు, కాఫీ చిప్ చేస్తూ అన్నాడు. హలో శశి, మార్నింగ్ ఇంటికి వచ్చావా? రాలేదు. అబద్ధం చెప్పకు. ఈ సంజయ్కి అబద్ధం చెప్పటం రాదు. అవునా? అబద్ధం చెప్పటం రాదు కానీ నేను ఏడ్చేసరికి పూల మొక్కల్ని అప్పటికప్పుడు తెప్పించి నా పెదవులపై నవ్వొచ్చేలా ఎలా చేశారు? నేను ప్రేమించిన అమ్మాయి డల్గా ఉంటే నేను ఎలా హ్యాపీగా ఉంటాను? సంజయ్, హలో, నన్ను నన్ను లవ్ చేయకపోయినా నాకు నష్టం లేదు. నేను మాత్రం నిన్ను లవ్ చేస్తూనే ఉంటాను. ముందు నీక నీ వర్క్ మీద దృష్టి పెట్టు. నేను ఈవినింగ్ కలుస్తాను, సరేనా? బాయ్ అని సంజయ్ అనగానే శశి ఫోన్ కట్ చేసి ఆ పువ్వుల్ని తాకుతూ పింక్ కలర్ ఫ్లవర్పై ముద్దు పెట్టింది. ఇక్కడ కాఫీ తాగుతున్న సంజయ్ పెదవులు విచ్చుకున్నాయి. ఈ స్క్రీన్పై శశిని అపురూపంగా చూసుకుని ల్యాప్టాప్ క్లోజ్ చేశాడు. ఏంటి అత్తయ్య పిలిచారు అంటూ జయంతి రూమ్కి వచ్చింది శ్రీవాణి. శ్రీవాణి, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అందుకే పనులన్నీ పూర్తి చేసుకుని నా రూమ్కి రమ్మన్నాను. చెప్పండి అత్తయ్య అంటూ బెడ్ మీద కూర్చుంది శ్రీవాణి. ఏముంది, నేను ఎప్పుడు చనిపోతానో కూడా నాకు తెలియదు, ఎంతకాలం ఉంటానో కూడా నాకు తెలియదు. నా కోరిక ఇన్ని సంవత్సరాలుగా మనసులోనే దాచుకున్నాను. ఇప్పుడు నీతో ఎందుకు చెప్తున్నానంటే ఈ పని నువ్వే చేయగలవు శ్రీవాణి చేతిని పట్టుకుని అంది. ఎందుకో జయంతి మాటలకి శ్రీవాణి ఆలోచనలో పడింది. శ్రీవాణి, అభి శశికి పెళ్లి జరిపిస్తావా? ఆ మాటకి శ్రీవాణి షాక్గా చూసింది. ఏంటి అత్తయ్య మీరు మాట్లాడేది? అవును శ్రీవాణి, అసలు నేను వచ్చింది శశి అభిల పెళ్లి జరిపించడానికే. ఇదే నా కోరిక. సంగీతకి తెలియకుండా ఈ పెళ్లి జరగాలి. అప్పుడు కానీ సంగీత తలపోరు పొగరు తగ్గదు. నువ్వు నా మాటని కాదన్నవన్న నమ్మకంతో అడుగుతున్నాను, చెప్పు శ్రీవాణి, జరిపిస్తావా? పైగా అభి శశిని ఇష్టపడుతున్నాడు అని జయంతి అనగానే శ్రీవాణి రెండు కళ్ళు పెద్దవి చేసి చూస్తుండిపోయింది.